Kartika Masam సందర్భంగా విజయవాడ యనమలకుదురు పాత శివాలయం భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయింది. తెల్లవారుజామునే భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చి భగవంతుని దర్శనం చేసుకున్నారు. ఆలయ పరిసరాలు ఓం నమఃశివాయ నినాదాలతో మారుమోగుతున్నాయి. పంచామృతాభిషేకం, రుద్రాభిషేకం, లింగార్చన వంటి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక క్యూ లైన్లు, తాగునీటి సదుపాయం, అన్నదానం వంటి ఏర్పాట్లు చేశారు. ఇక పోలీసులు కూడా ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక బందోబస్తు కల్పించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి బిందు అందిస్తారు.
యనమలకుదురు పాత శివాలయంలో భక్తుల రద్దీ అధికంగా ఉంది. Kartika Masam నేపథ్యంలో భక్తులు అధికంగా వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే Kartika Masam పూర్తవుతున్న సమయంలో అన్ని శివాలయాల్లో భక్తులు ఇలానే రద్దీగా ఉంటుందని చూసుకోవచ్చు. ముఖ్యంగా పాత శివాలయానికి సంబంధించి ఇది చాలా వరకు చారిత్రాత్మక ఆలయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు రాకుండా ఆలయ దేవస్థానం అన్ని చర్యలు చేపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ క్యూ లైన్ లో చూసుకున్నట్లయితే తెల్లవారుజాము నుండి భక్తులు శివాలయంకి శివుడు దర్శనానికి అయితే పోటెత్తిన నేపథ్యం కనిపిస్తుంది. అంతేకాకుండా శివుడికి ప్రత్యేకమైన లింగార్చన అభిషేకాలు మరియు ఇతర అభిషేకాలు చేస్తూ శివుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే భక్తులు పూజిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. లైన్ కూడా చాలా ఎక్కువగా ఉందనే చెప్పుకోవచ్చు. ఈరోజు ఆదివారం కావచ్చున కుటుంబాలతో అయితే భక్తులు ఆలయానికి తరలి వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఆలయ అధికారులందరూ ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తుంది. ట్రాఫిక్ సమస్య కూడా లేకుండా చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ పార్కింగ్ విషయానికి వస్తే మల్టీ పార్కింగ్ అయితే తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. దాదాపు 2000 బైక్లు మరియు 500 కార్లు పట్టే పార్కింగ్ అయితే నిర్మించినట్టు తెలుస్తుంది. ఆ పార్కింగ్ వల్ల భక్తులు చాలా వరకు ఉపయోగపడుతుందని కూడా చెప్తున్నారు. Kartika మాసంలో ప్రతి శివాలయం ఇంతే రద్దీగా ఉంటుంది కాబట్టి, అలాగే యనమలకుదురుకి ఒక చారిత్రాత్మక పేరు కూడా ఉంది. దానికి సంబంధించి కూడా ఇంతే భక్తులు వస్తున్నారని కూడా తెలుసుకోవచ్చు. అయితే ఈ రోజు ఆదివారం కావచ్చునా ఇంకా భక్తులు అధికంగా వచ్చిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. అభిషేకానికి క్యూ లైన్లు ఆపినట్టు కూడా కనిపిస్తుంది. అయితే ఎటువంటి భక్తులు ఎటువంటి అస్వస్థతకు గురవకుండా కూడా దర్శనాలు చేసుకుంటున్న నేపథ్యం కూడా తెలుస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే ఆలయ అధికారులు కూడా పట్టుదిష్టమైన చర్యలు చేపడుతున్నారు. ఇటీవల జరిగిన కొన్ని ఇష్యూస్ కారణంగా కూడా అన్ని దేవాలయాల్లో ఎటువంటి చర్యలు చేపడుతున్నారు అనేది కూడా ప్రభుత్వం ముందుండి చూస్తుందనే చూసుకోవచ్చు. ప్రతి దేవాలయంలో పట్టుదిష్టమైన చర్యలు చేపట్టాలి, భక్తులకి ఎటువంటి ఇబ్బందులు రాకూడదు, అలాగే తొక్కిసలాట్ల ఘటనలు కూడా రాకుండా చూసుకోవాలనే నేపథ్యంలో కూడా ఇటువంటి చర్యలు చేపడుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఆలయంలో చూసుకున్నట్లయితే అధికారులు నియమించిన ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా వరకు అన్ని పట్టుదిష్టమైన చర్యలు కూడా చేపడుతున్నారు. అలాగే క్యూ లైన్ల భక్తులు కూడా ఎటువంటి అస్వస్థతకి గురవకుండా కూడా దర్శనాలు చేసుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. Kartika Masam పూర్తయ్యే వరకు అన్ని శివాలయాల్లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విజయవాడకు సంబంధించి చూసుకుంటే ముఖ్యమైన శివాలయాలు వన్ టౌన్ పాత శివాలయం ఒకటి, యనమలకుదురు శివాలయం ఒకటి, ఇట్లాంటి విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి గుడి దగ్గర ఉన్న శివాలయం, ఇటువంటి శివాలయాల్లో భక్తుల రద్దీ అధికంగా ఉండే నేపథ్యంలో ఆలయ అధికారులందరూ కూడా పట్టుదిష్టమైన చర్యలు చేపడుతున్నారని కూడా తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ వంశీతో బిందు, YK news, Vijayawada.